Hi friends, నేను మీ Vennela. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో చిక్కుడుకాయ వేపుడుని ఈజీగా అండ్ రుచిగా చేసుకునేలా చూపిస్తున్నాను. కనీసం ఈ చిక్కుడుకాయ వారంలో ఒక్కసారి తిన్నా ఎన్నో ఆరోగ్య లాభాలు ఉంటాయండి. హార్మోన్ ఇంబ్యాలెన్స్ సరిచేస్తుంది. అలాగే చిక్కుడుకాయలో కాల్షియం, ఐరన్, ఫైబర్ వంటి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. సో మనకు ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఇచ్చే ఈ చిక్కుడుకాయతో మంచి రుచిగా ఈ వేపుడుని ఎలా చేయాలో ఈజీ వేలో ఇప్పుడు చూసేద్దాం రండి. ఫస్ట్ నేను ఇక్కడ చిక్కుడుకాయ వేపుడు చేయడానికి పావు కిలో చిక్కుడుకాయ తీసుకున్నాను. ముందుగానే బాగా కడిగి పిప్పి తీసేసి ఇలా కట్ చేసుకోవాలి. 2 పచ్చిమిర్చి అండ్ 2 మీడియం సైజు ఆనియన్స్ ఇలా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అండ్ కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా ఇలా ప్లేట్లో సన్నగా తరిగి తీసుకోండి. ఇప్పుడు ఫ్రై చేయడానికి వేరే ప్యాన్ని కానీ కడాయి కానీ తీసుకోండి. ఇలా కడాయి పెట్టుకున్నాక ఆయిల్ 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక పావు టేబుల్ స్పూన్ పోపు దినుసులు, అలాగే పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని దోరగా ఫ్రై చేయండి. 2 పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులోకి సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న 2 ఆనియన్ ముక్కల్ని వేసేసి కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసేసి ఒకసారి అంతా కలిపేయండి. ఒకసారి అంతా కలిపేశాక కొంచెం సాల్ట్ స్ప్రింకిల్ చేసామంటే ఉల్లిపాయలు త్వరగా వేగుతాయి. అండ్ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు పచ్చివాసన పోయి కొద్దిగా మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా వేగాక దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోండి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ అల్లం కూడా వేసేసి ఒకసారి అంతా కలిపేయండి. పచ్చివాసన పోయేంత వరకు ఈ ఆయిల్లో అల్లం అండ్ పసుపు ఈ ఆనియన్స్కి పట్టేలాగా ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న చిక్కుడుకాయ కూడా మొత్తం వేసేసి ఇది అంతా కూడా బాగా కలిసేలా, పోపు అంతా బాగా చిక్కుడుకాయలకి పట్టేలా కలుపుకోవాలి. ఇలా కలిపేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్లో మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా ఈ చిక్కుడుకాయలకి బాగా పట్టుకుంటుంది. కొంచెం రుచికి తగ్గట్టు సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. అండ్ ఇప్పుడు మూత తీసి చూస్తే చూడండి, చిక్కుడుకాయ కూడా బాగా కొంచెం మగ్గిపోయింది. ఇలా వేగాక ఒకసారి అంతా కలిపేసుకోండి. చిన్న మంట మీదనే వేయిస్తూ ఇలా లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటే ఏంటంటే గింజ లోపటి వరకు బాగా వేగుతుంది. సో ఇలా అంతా కూడా వేగాక ఇప్పుడు దీంట్లోకి మీ రుచికి తగ్గట్టు ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. అండ్ కారం వేసుకున్నాక ఒక పావు టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ అండ్ ఒక పావు టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. అండ్ ఇప్పుడు ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా కూడా వేస్తున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ చిక్కుడుకాయలకి ఫ్లేవర్ అంతా బాగా పట్టేలా ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుకుంటూ ఇలా ఉడికించుకోండి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకొని పక్కకు దించేసుకోవడమే.
అండ్ ఇలా ఒకసారి కలుపుకొని పక్కకు దించేసుకున్న తర్వాత క్యాస్ట్ ఐరన్లో వంట చేస్తే మనం చేసే ఫుడ్ ఏదైతే ఉందో అది వెంటనే పక్కకు తీసి ఒక గ్లాస్ బౌల్లో సర్వ్ చేసుకోవాలి. క్యాస్ట్ ఐరన్లో బ్లాక్నెస్ మన ఫుడ్లో కలిసిపోతే అంత మంచిది కాదు. సో అంతేనండి, టేస్టీ టేస్టీగా ఉండే చిక్కుడుకాయ వేపుడు రెడీ అయిపోయింది. ఇలా చిక్కుడుకాయ వేపుడు కనుక చేసుకుంటే అన్నంలో చక్కగా తినేయచ్చు అండ్ రసంతో సాంబార్తో తినేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ చిక్కుడుకాయ వేపుడిని మీరు ట్రై చేసిన తర్వాత టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.